So, yes, I'd like to call upon Dil Raju garu onto the stage. Sir, Lorven AI gurinchi further insights, and we have seen how the script is going to unfold in a more intelligent way. We can't wait to hear it from you. Thank you. I'll just give this for you.
అందరికి నమస్కారం. సో ఇలా AI గురించి 2 ఇయర్స్ బ్యాక్ ఒక డిస్కషన్ స్టార్ట్ అయినప్పుడు ఈ ఐడియా వచ్చింది. సో ఫ్యూచర్ అంతా లాస్ట్ 90 ఇయర్స్ నుంచి ఇండియన్ ఫిలిం ఎలా అయితే చేంజ్ అవుతూ వస్తుందో, లాస్ట్ 30 ఇయర్స్ నుంచి మేము అబ్జర్వ్ చేస్తున్న ఐడియాస్ నుంచి చూస్తే, so AI is a big change అవ్వబోతుంది, టోటల్ వరల్డ్ని చేంజ్ చేయబోతుందని అర్థమై, సో లాస్ట్ 2 ఇయర్స్ నుంచి AI మీద డిస్కషన్ స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసినప్పుడు ఈ లాస్ట్ 25 ఇయర్స్ ప్రొడ్యూసర్గా మాకున్న ఎక్స్పీరియన్స్తో సో ఏమేం చేంజెస్ రాబోతున్నాయన్న థాట్ దగ్గర ఇది డెవలప్ అవ్వడం స్టార్ట్ అయింది. దానికి మా దగ్గర టీం, మా కంపెనీ నుంచి స్టార్ట్ అయిన టీం అండ్ క్వాంటమ్ ఏఐతో కనెక్ట్ అయ్యి, సో ఇలా మాకు సినిమా గురించి ఇలా ఏఐని మొత్తం డెవలప్ చేయాలని అడిగినప్పుడు క్వాంటమ్ వాళ్ళు ముందుకొచ్చి చేసిందే ఈరోజు మీరు ఇప్పుడు వన్ బై వన్ చూడబోతుంది. ఇందాక మినిస్టర్ గారు లాంచ్ చేసింది 360 డిగ్రీస్ సినిమాని AI ద్వారా ఎలా చెయ్యొచ్చు అనే దాంట్లో క్రియేటివ్గా అన్ని డెవలప్ చేయడం జరిగింది. దాంట్లో బేసిక్గా స్క్రిప్ట్ ఐడియా దగ్గర నుంచి స్క్రిప్ట్ కంప్లీట్ అయ్యే వరకు ఒక ప్రాజెక్ట్. సో అది ఎలా ఉండబోతుంది అనేది మేబీ మ్యాక్సిమం ఇది న్యూ కమ్మర్స్కి చాలా యూస్ఫుల్ అవుద్దని ఈ థాట్తో డెవలప్ చేయడం జరిగింది. వన్స్ is a script అయిపోయిన తర్వాత మేజర్గా పోస్ట్ ప్రొడక్షన్ మనందరికీ తెలుసు, ఇక్కడ సినిమా వాళ్ళందరికీ తెలుసు పోస్ట్ ప్రొడక్షన్ గురించి మనం ఎంత టెన్షన్ పడుతుంటాము, ప్లానింగ్ ప్రాపర్గా అందరికీ అర్థం కాకుండా ఎంత టైం వేస్ట్ చేస్తుంటాము, కమ్యూనికేషన్ సరిగ్గా కాదు. So second project is post production. Post ప్రొడక్షన్లో మళ్ళీ కమ్ బ్యాక్, దాని గురించి ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పోస్ట్ ప్రొడక్షన్ తర్వాత షూటింగ్ ప్రాసెస్, అదో ప్రాజెక్ట్. షూటింగ్ కంప్లీట్ అయిన తర్వాత, sorry, pre production, shooting, post production, post production తర్వాత ఇది ప్రమోషన్. ఇలా స్టెప్ బై స్టెప్గా దీన్ని డెవలప్ చేయడం జరిగింది. ఇది అండర్ ప్రాసెస్లో. సో స్క్రిప్ట్ అయిపోయిన తర్వాత మేజర్గా ప్రీ ప్రొడక్షన్ ఎవ్రీ 360 డిగ్రీస్లో మనకు స్క్రిప్ట్ అయిపోయి షూటింగ్కి వెళ్ళక ముందు చేసే ప్రీ ప్రొడక్షన్ని ఎలా ఏ దాంట్లో ఎలా ఎలా చేయొచ్చు అనేది టోటల్గా చేయడం జరిగింది. అది చాలా మిరాకిల్లాగా కనిపిస్తుంది. నేను చాలామందితో, దర్శకులతో, అలాగే కొందరు నిర్మాతలతో, కొందరు యాక్టర్స్తో కలిసి పర్సనల్గా ఈ ప్రాజెక్ట్స్ చూపిస్తూ కూడా డిస్కస్ చేయడం జరిగింది. అంటే వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా. సో ఎవ్రీ వన్ ఇది ఫ్యూచర్కి ఏఐ అనేది ఇలా చాలా చేంజెస్ తీసుకొస్తుంది, చాలా అడ్వాన్స్గా ఆలోచించి ముందుకెళ్తున్నారని అరవింద్ గారు కానీ, రాఘవేంద్రరావు గారు కానీ, నాగశ్విన్ గారు కానీ, వంశీ, ఇలా వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యి చూస్తూ వాళ్ళు అప్రిషియేట్ చేయడం ఒక ఎనర్జీని ఇచ్చింది. ఓకే, కరెక్ట్గా వెళ్తున్నాము అని. సో ప్రీ ప్రొడక్షన్లో ఒక స్క్రిప్ట్ నెంబర్ 1 కంప్లీట్ అయిన తర్వాత ప్రీ ప్రొడక్షన్లో ఈ సినిమా అంతా ఎలా చూడొచ్చు. ఇందాక అరవింద్ గారు అడిగారు, నా దగ్గర ఉన్న రష్ ఇస్తే దీన్ని చూడొచ్చా అని. సార్, రష్ ఇవ్వకంటే ముందే మనం స్క్రిప్ట్ ఫైనల్ చేసుకున్నప్పుడే ప్రీ ప్రొడక్షన్ కంప్లీట్ అవుతే విత్ సౌండ్ ఎఫెక్ట్స్తో మనము హోమ్ థియేటర్లో సినిమా వేసుకొని చూడొచ్చు. అది మేజర్ టార్గెట్. అంటే స్క్రిప్ట్ వినడం వేరు, script converted to sound and విజువల్గా మనకు తెలుసు సినిమా భాషలో. సో అది చూడగలిగినప్పుడు మనకి ఇంకా ప్రాపర్గా రైట్ సినిమా మనకు రీచ్ అవుతుందా లేదా, మళ్ళీ అల్టిమేట్ అందరిది జడ్జిమెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో అందరికీ ఎంత మట్టుకు జడ్జిమెంట్ ఉంటుంది అనే మీదే డిపెండ్ అయి ఉంటుంది. సో ప్రీ విజువల్ టోటల్గా అయిపోతే సినిమా చూడొచ్చు. అలాగే పోస్ట్ ప్రొడక్షన్లో ఇందాక మీరు అడిగారు, రష్ ఇస్తే టోటల్గా స్క్రిప్ట్ లాక్ చేసింది, pre production and final editing కూడా, డైరెక్టర్ కట్ ఎడిటింగ్ కూడా కంప్లీట్ అయ్యి డైరెక్టర్ అనుకుని ఏదైతే షార్ట్స్ తీశాడో ఫైనల్ కట్ సినిమా చూడొచ్చు. So this the main script, pre ప్రొడక్షన్లో విజువల్స్తో సహా చూడడం, ఫైనల్ది చూడడం, this the main achievement. దీనికోసం ఎక్కువ టార్గెట్ చేస్తున్నాం. ఇది వచ్చిన రోజు డెఫినెట్గా దీంట్లో మూడు జరగాలని. వన్, మనకి ఇప్పుడున్న సక్సెస్ పర్సంటేజ్ తెలుసు, దీనివల్ల డెఫినెట్గా సక్సెస్ పర్సంటేజ్ పెంచుకోవటానికి మనకు అవకాశం ఉంది. సో అది మన జడ్జ్మెంట్ మీద స్క్రిప్ట్ ప్రాపర్గా ప్లాన్ చేసుకున్నప్పుడు నెంబర్ 1 జడ్జ్మెంట్, జడ్జ్మెంట్తో పాటు సక్సెస్ పర్సంటేజ్ పెంచవచ్చు. 2, ప్రీ ప్రొడక్షన్ కానీ పోస్ట్ ప్రొడక్షన్ కానీ క్రియేటివ్ డైరెక్టర్స్కేమో టైం సేవ్ అవుతుంది. ఒక డైరెక్టర్ ఇప్పుడు మనం చూస్తున్నాం సంవత్సరానికి 1 ఫిలిం, లేదా అనిల్ ఒకటే సంవత్సరానికి 1 ఫిలిం తీస్తున్నాడు. చాలామంది దర్శకులు 2 ఇయర్స్కో సినిమా చేస్తున్నారు. They will చాలా టైం సేవ్ అవ్వడం వల్ల they will make more films. So yearly 1 film ప్రతి డైరెక్టర్ చేయడానికి అవకాశం ఉంది, టైం సేవ్ అవుతుంది. అలాగే ప్రొడ్యూసర్స్కి టైం సేవ్ అవ్వడం వల్ల మనీ సేవ్ అవుతుంది. So this the main process, 3 points.
సక్సెస్ పర్సంటేజ్ పెరగాలి, టైం సేవ్ అవ్వాలి, మనీ సేవ్ అవ్వాలి అనే ప్రాసెస్లో మనకున్న చాలామంది ప్రొడ్యూసర్స్కి మనకున్న ఎక్స్పీరియన్స్, చాలామంది డైరెక్టర్లకి, రాజేంద్ర గారు కూడా మనం చెప్పాడు, వాళ్ళు 38 డేస్లో ఆ రోజులు అడవి రాములు లాంటి సినిమా తీశారు. బట్ ఈరోజు మనకు 200 days, 250 days time పడుతుంది. సో ఇవన్నీ క్యాలిక్యులేటెడ్గా ఈ లార్విన్ ఏఐ ఏదైతే క్రియేటివ్గా చేసింది ఉందో దీంట్లో జర్నీ చేస్తే డెఫినెట్గా మనకు టైంతో పాటు మనీ సేవ్ అవుతుంది, సక్సెస్ పర్సంటేజ్ పెరగటానికి అవకాశం ఉంటుంది. లాస్ట్ 1.5 ఇయర్ నుంచి వర్క్ చేసి రెడీ చేసాం. సో ఇది క్రియేటివ్. సో ఇక్కడ రెండు క్రియేటివ్ వాళ్ళకి, క్రియేటివ్ డైరెక్టర్స్కి వాళ్ళు ఏదైతే ఈ టూల్లో వర్క్ చేసినప్పుడు క్రియేటివ్గా వాళ్ళకి కావాల్సిన ఛాలెంజెస్ ఇది ఫస్ట్ ఏడీ. మనకి ఇప్పుడు సినిమా ఫీల్డ్లో ఫస్ట్ ఏడీ అనేది ఇంపార్టెంట్. ఫస్ట్ ఏడీకి మనం శాలరీ ఇచ్చి పెట్టుకుంటాం, బట్ వాళ్ళకి ఎమోషన్స్ ఉంటాయి. డైరెక్టర్ని అన్నిసార్లు వాళ్ళు క్వశ్చన్ చేయలేరు, అలాగే అదర్ టెక్నీషియన్స్ని వాళ్ళు క్వశ్చన్ చేయలేరు. సో ఈ సిస్టమ్ ఇది ఇప్పుడు ఫస్ట్ ఏడీ అవుతే ఎమోషన్స్ లేని ఫస్ట్ ఏడీ కాబట్టి 100% కావాల్సిన వాళ్ళందరికీ రైట్ క్వశ్చన్ వేసేసి వాళ్ళ జర్నీకి, వాళ్ళ క్రియేటివిటీకి చాలా హెల్ప్ అవుతుంది. అది మెయిన్గా క్రియేటివ్ సైడ్ డైరెక్టర్స్కి చాలా యూస్ఫుల్ అయ్యేలాగా. అండ్ సేమ్ టైం సినిమా అనేది జడ్జిమెంట్, జడ్జిమెంట్ అనేది డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కావాల్సిందే జరుగుతుంది. అలాగే ప్రొడ్యూసర్స్కి ఇందాక నేను చెప్పినట్టు ఎవ్రీవేర్ ఒక స్క్రిప్ట్ లాక్ అయిపోయిన తర్వాత ఆ స్క్రిప్ట్ డ్యూరేషన్ కూడా, డైరెక్టర్ లాక్ చేసిన స్క్రిప్ట్ ఎన్ని నిమిషాలు రాబోతుంది, ఒక సీన్ ఎన్ని నిమిషాలు రాబోతుంది, ఫైనల్ చేసిన స్క్రిప్ట్ ఇస్తే డ్యూరేషన్తో సహా ఎవ్రీథింగ్ షాట్ డివిజన్తో సహా ఈ AI టూల్ ఇస్తుంది. దాంతో ప్రాసెస్ ఎవ్రీథింగ్ ఈజీ అయ్యేలాగా, షూటింగ్ ప్రాసెస్ అంతా ఈజీ అయ్యేలాగా. నెక్స్ట్ మన డైరెక్టర్ తర్వాత డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ కానీ కమ్యూనికేషన్ మనం డైలీ ఫేస్ చేస్తుంటాం. All production houses, all directors face చేసేది ఏంటంటే communication. So next day shooting జరుగుతుంటే ఈరోజు మనోళ్ళు పరిగెత్తుతూ ఉంటారు. అలా లేకుండా ఒకసారి స్క్రిప్ట్ లాక్ అయిపోయి AI ద్వారా మనం వర్క్ చేసినప్పుడు ఎవ్రీ షెడ్యూల్కి ఎన్ని సీన్స్ ఉన్నాయి, ఆ సీన్స్ లొకేషన్స్ ఏంటి, దానికి కావాల్సిన ప్రాపర్టీస్ ఏంటి, ఎవ్రీథింగ్ ఫైల్ ఉంటుంది. సో ఫైల్ ఉన్నప్పుడు మిస్కమ్యూనికేషన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ప్రొడక్షన్ సైడ్ చాలా యూజ్ అవుద్ది. ఇలా అంత వర్క్ చేస్తూ కంప్లీట్ చేసాం. నెక్స్ట్ ఇది ఇప్పుడు మా ఎస్విసిలో జరగబోతున్న సినిమాల్ని total my director Ravikiran almost, Ravikiran అంటే Vijay Deverakonda movie Rowdy Janardhana director, is working on ఆయన స్క్రిప్ట్ కానీ ఆయన ప్రీ ప్రొడక్షన్ కానీ టోటల్ ఈ దీంట్లో లార్విన్ ఏఐలో వర్క్ చేస్తున్నాడు. అలాగే తెల్ల కాగితం అని ఒక మూవీ చేస్తున్నాం, స్మాల్ అందరినీ కొత్త వాళ్ళని ఇంట్రడ్యూస్ చేస్తూ ఆ ప్రాజెక్ట్ కూడా కొత్త వాళ్ళతో కాబట్టి ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉన్నాం. అలాగే నెక్స్ట్ చేయబోతున్న ఒక మేము టైగర్ మీద ఒక విఎఫ్ఎక్స్ ఫిలిం చేయబోతున్నాం. దానికి సంబంధించిన కూడా వర్క్ అంతా దీంట్లో జరుగుతుంది. ఇలా అన్ని ప్రాజెక్ట్స్ అంటే ఫ్యూచర్లో అసలు స్క్రిప్ట్ ఎలా ఉంటుంది, ఒక స్క్రిప్ట్ కూడా దీంట్లోనే డెవలప్ చేస్తున్నాం, ఎలా వస్తుంది అనేది. సో ఇలా 4 యాంగిల్స్లో అన్ని స్క్రిప్ట్స్ రెడీ చేస్తూ ముందుకెళ్తున్నాం. సో ఇది డెఫినెట్గా అందరికీ యూజ్ అయ్యేలాగా. ఒకరు అడిగారు నన్ను, సార్ మీరు దిల్ రాజు గారు కాబట్టి మీరు చేస్తున్నారు, మీ కంపెనీకి వాడుకుంటారా, ఇది బయటికి ఇస్తారా అని. అప్పుడు వచ్చిన క్వశ్చన్ నేను క్వాంటమ్ వాళ్ళని అడిగాను. అది రైట్ క్వశ్చన్. మాకు బిజినెస్లో కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి అదర్ ప్రొడక్షన్ హౌసెస్ కానీ, అదర్ ప్రొడ్యూసర్స్ కానీ, అదర్ డైరెక్టర్స్ కానీ వాడరు కదా, దీనికి ఏంటి మన దగ్గర అంటే they given is a very good suggestion. వాళ్ళు చేసింది ఏంటంటే ఈ సాఫ్ట్వేర్ కానీ ఇది ఏదైతే ఈ టూల్ ఉందో ఇది వాళ్ళు పాస్వర్డ్ ఇచ్చేస్తే మీరు తప్పితే ఎవరు చూడటానికి లేదు. So they are developed like quantum AI వాళ్ళు. సో this అది అయిపోతే is a miracle. So ఎవరి వరకు వాళ్ళు ఇప్పుడు మన సాఫ్ట్వేర్ కంపెనీస్లో చూస్తుంటాం, ల్యాప్టాప్ పెట్టుకొని లాగిన్ అవుతుంటారు, పాస్వర్డ్ పెట్టుకుంటారు, లైక్ that. అంటే ఎవరిది వాళ్ళు ఇండివిజువల్గా వర్క్ చేసుకునేలాగా they developed ఇది మొత్తం సెక్యూరిటీ లెవెల్, క్వాంటమ్ సెక్యూరిటీ లెవెల్లో. సో that దానివల్ల ఎనీ వన్ ఇంట్లో కూర్చొని వర్క్ చేసుకోవచ్చు, లేదు ఆఫీస్లో మన యావిడ్ రూమ్ లాగా సిస్టమ్ పెట్టుకొని వర్క్ చేసుకోవచ్చు. వాళ్ళు 2 ఆప్షన్స్ ఇచ్చారు. సో ఇలా కంప్లీట్ చేసాం. ఈ షార్ట్లీ ఇయర్లో టోటల్గా అందరికీ అందుబాటులోకి వచ్చేలాగా ప్రయత్నం చేస్తున్నాం. అలాగే మా కంపెనీ కాకుండా ఎనీ ప్రొడ్యూసర్, ఎనీ డైరెక్టర్ రేపటి నుంచే లార్విన్ వాళ్ళు మిమ్మల్ని మీకు కావాలిస్తే వాళ్ళు కనెక్ట్ అవుతారు. మీ ప్రాజెక్ట్స్ దీనిపైన ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు. Thank you, thank you very much.